నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
రానే వస్తాడు కదా. ఓ మరుదు మరుదు,
వదినే ఏంది వదినే?
ఏంది వదినంటే ఇన్ని రోజులకు నేను మారిన బిడ్డ.
వదినే
ఇగో పెద్దవాదినంటే తల్లి వెనుక తల్లి అనుకోవాలి, పెద్ద అన్నంటే తండ్రి వెనుక తండ్రి అనుకోవాలి.
వదినే కాదన్నా
కాదన్నా నువ్వు అనలే నువ్వు అనలే నేను అనలే, కానీ మందే మన సంసారం చిచ్చు పుట్టించిర్రు మందే.
తల్లి లెక్క వదినే.
మంచిగా బతికితే కథ కళ్ళు చుట్టుకు అంటే మంది.
మా చెల్లె పాలు పోయకుండా ఊళ్ళు తిరగకుండా పాలు కాచి జలనాడుకుంటున్నా వదిన, మళ్ళీ ఎందుకు వచ్చినావమ్మా?
ఏ నువ్వే ఎప్పటికే చదువుకున్నావు కానీ నా చోటు దాన్ని చదువుకోపోదు. కానీ ఇక మీ అన్న వచ్చిండు పోదాం రారి, ఇంటికి పోదాం. మీ అన్న వచ్చిండు.
మా అన్న వచ్చి మా అన్న వచ్చిండా? సరే మంచిగా పోందా చెల్లె.
ఇక పోదాం కానీ ఒక్క ముచ్చట, ఇక పోదాం కానీ ఒక్క ముచ్చట. ఇక రాయి.
ఏం ముచ్చట వదినే?
ఇగో మీ అన్న కోపం ఉండేవాడు, మీ అన్న కొట్ట కొట్ట వస్తాడు బిడ్డ మిమ్మల్ని.
ఎందుకు నేను మా అన్న మా మీద మా అన్నకేం కోపం ఉంటుంది?
మీ మీద మీ అన్నకేం కోపం ఉంటుంది అంటే, ఇగో మీరు ఇంటికి పోయిన తర్వాత మీ అన్న అడుగుతాడు, మీ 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 చిన్నని అడుగుతాడు.
అడిగితే చెప్తాం వదినే, మేము చెప్తాం.
ఏమని చెప్తావు?
మా అన్న నన్ను అడిగితే
వదినే వదినే ఎల్ల కొట్టింది, కొట్టి ఎల్ల కొడితే ఊళ్ళో అడక తిని బతుకుతామని మేము చెప్తాం వదినే, చెప్తాం
చెప్తాం,
చెప్పుడేనా?
చెప్తాం.
ఉన్నది ఉన్నట్టు చెప్తాం వదినే.
గిట్ల చెప్పినట్ట ఏదుంటే ఊరుకుంటాడా?
ఇక ఆయన వచ్చి నాది వస్తాడేనా అవ్వా?
ఏం
సిక్క
జడన్న
జడన్న మెడన్న పోతాడు, ఊకుంటాడా మరి?
జడన్న మేడ జడన్న మేడన్న ఊకుంటాడా?
వాళ్ళ తమ్మును వాళ్ళ చిన్న కష్టపెట్టినా ఊకుంటాడా?
ఊకోడు.
చెప్తాం వదినే, పెద్ద
నువ్వు గిట్ల చెప్పినావు అనుకో, ఎప్పటికీ మీ అన్న ఇంటికానే ఉంటాడా?
ఉండడు.
మళ్ళీ ఎటన్నో దిక్కు పోతాడు. పోయినప్పుడు చూస్తా, నువ్వు అన్నం తినంగా పాలు తాగంగా మీరు అన్నం చెక్ చేసుకొని తింటారా? చెక్ చేసుకుంటారా మీరు? అన్నం విషం కలుపుతా, విషపన్నం మీకు పెడతా, మీ ప్రాణం తీస్తా, మీ జీవనం తీస్తా. ఆడికి పోయినాక నువ్వేమని చెప్పాలి ఎరికేనా?
ఏమని చెప్పాలి వదిన? ఏమని చెప్పాలి వదినే?
అన్నా అప్పిరెడ్డి కూసుండు తింటే గుట్లాగుతాయా గట్లాగుతాయా అని చెప్పి నేనే చెల్లెని తీసుకొని పోయి అడకచ్చి చెల్లెని చేస్తాను అని చెప్పాలి. ఇంతకు మిక్కిలు ఎక్కువ మాట్లాడిర్రు అనుకో, ఉప్పున పెట్టి పప్పున తీస్తా, పప్పు పలియారం అంటే అమ్ముతా. ఎన్నడుకున్న మీ ప్రాణం తీస్తారని బెదిరించి తీసుకొని వస్తుంది ఓ తల్లులారా. అచ్చ వరకు మొగడు అప్పిరెడ్డి పోయిండు. ఓ మొగడా రావయ్య కిలికాయ చేసి అని ఏనాడు కనుకనేమి ఆ పాపకార ఆడది దోసకార ఆడది నీలవదేవి భర్త దగ్గరికి వచ్చిందమ్మా మాయమ్మో.
ఇగో ఏడి అచ్చిర్రుగో అయ్యా అచ్చిర్రు. ఇగరా ఇంక నచ్చేటి ఉన్నాయి కావచ్చు పైసలు,
ఏడి మా అన్నేడి
పైసలు వచ్చేటి ఉన్నాయి కావచ్చు. ఫోన్ మాట్లాడుతాడు పైసలు ఫోన్ పే కొట్టువాడు ఏమన్నా వచ్చే ఫోన్ పే కొట్టువాడు.
తమ్ముడా తీసుకొచ్చినావానే?
అన్నయ్య
తమ్ముడా కరుణాకర్ రెడ్డి చెల్లే, మరి అటువంటి మాత్రం మనకు ఎండి బంగారం ఎడలేని దైవత ఉన్నది. ఉన్నా కానీ అటువంటి మాత్రం అనగా అడక తినడానికి ఎందుకు చెల్లెత్తుకొని పోయాను? తమ్ముడా నీకు తెలివి తక్కువ ఉన్నదా, తెలివి ఎక్కువ ఉన్నదా? ఈ ఊళ్ళో ఇంట్లో మాత్రం అనగా అటువంటి బిచ్చగల లేక అచ్చగలకి ఎందుకు తిరుగుతాను తమ్మి?
అన్నా
వదిన ఇట్లా ఏమన్నా అన్నదా చెప్పు. వదిన ఏమన్నా అన్నదంటే ఇప్పుడే నడివి వదక తిడతా వదినను.
వదిన ఏమనలేదన్నా,
ఆ మరి గట్ల అట్లయితేనే బతుకుంది అది, లేకపోతే ఒడుసుడే అది.
వదిన మరి ఏమన్నా మంచిగా అరుచుకున్నది. అన్న నాకేం దూరి బుద్ధి పుట్టిందో చెల్లె తీసుకొని ఊళ్ళోకి వెళ్ళిపోయి అడక తినుకుంటా అడకదుకుంటా చెల్లె పెట్టుకుంటా నేను తినుకుంటా చెల్లెని చాలుకున్నా. వదిన ఏం తప్పులేదన్నా,
తమ్ముడా తప్పు చేసినావు, మన తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి ఉన్నది. అటువంటి అయినా కానీ వదిన గిట్ల ఎల్లగొట్టిందా ఏందని చెప్పి నాకు మంట మంట మండుతాను. కానీ వదినేది ఏమనలే కదా,
అన్న వదిన ఒక్కనాడు మమ్మల్ని ఏ
ఏమనలేదన్నా,
మిమ్మల్ని మంచిగా చూసుకున్నదా?
మంచిగా చూసుకున్నదన్నా,
లేకపోతే బొక్కలు ఒక్క పక్క బొక్కలు రెండు మూడు అని ఇస్తుందా అని ఇంటరా?
మంచిగా చూసుకున్నదన్నా, మంచిగా చూసుకున్నదన్నా.
దొరకబట్టి అట్టిగా కాదు అయ్యగారు.
అంతేనా? ఏయ్
చప్పలు కొట్టు చప్పలు కొట్టు.
నాకు కొంచెం నమ్మకం లేకుంటుండే ఇప్పుడు నమ్మకం కలిగింది.
ఎప్పుడు నమ్మినావు నన్ను? ఇగో ఆడదాన్ని నమ్మేమో సంసారం చేయాలి, ఎద్దుని నమ్మి వ్యవసాయం చేయాలి. నన్ను నమ్మి చేస్తానా నువ్వు?
నువ్వు నమ్మితే నమ్మితే నమ్మకంగా ఆడదాని కదా నాకు తెలియదా? కానీ మా తమ్ముడు చెల్లె చెప్పా ఒప్పుకునే పాటికి కానీ లేకపోతేనా బొక్కలు అట్టుగా రెండన్న మూడు ఇరుగు.
ఇరుగుతే మళ్ళీ ఎవరికి బాధ, మళ్ళీ కట్టు నువ్వే కట్టించుకొస్తావు. కానీ ఏనాడు కనుక మీది మాటలకు మిండని చిన్న అన్నట్టుగా చేసింది. వగలాడి వగలాడి నీకు మొగలేందరంటే పారిపోయేటోతోటి పదముగ్గురు ఎంబడున్నోతోటి ఎనమండుగురు అన్నట్టు, తొలుగు బావతోటి తొమ్మండుగురు అన్నట్టు. నా మొగడు నా దగ్గర ఉన్నప్పుడు నేను తోకాడిచ్చినట్టు అయ్యాడు, తోక కడి ఎత్తాడు నా మొగడు. నా మొగడు లేని సమయం చూడాలి, వీళ్ళని కష్టపెట్టాలనుకోని భర్త కూడా కనుకనేమి ఇద్దరు పిల్లగల్లా ఎట్లా దాదుకుంటుంది. మరి ఏనాడు గనక ఒక్కనాడు కొట్టకుంటా ఒకనాడు తిట్టకుంటా సాది సంభాలించి పెంచి పెద్ద అయ్యంగా నిలబడితే మానవుడు ఒక కాడ ఆగుతాడు కానీ కాలవేది నాటికి ఆగబోదు. ఆడవేళంటే తోటకూరతో సమానమయ్యా అయ్యలారా. అంటే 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 గా బిడ్డ కనుక నువ్వు ఐదేళ్ళ బిడ్డరా.
ఆడపిల్లలంటే ఓ ఏడు ఓ తీరు కనబడతారు, ఓ ఏడు ఓ తీరు కనబడతారు. ఏడు మీద పడతంటే మరి పూర్ణమి వెన్నెల పూసిన తంగెడోలే అరవై ఆరు వస్త్రరేఖలు ముప్పై మూడు చంద్రరేఖలు ఆ బిడ్డ ముఖంలో కనబడుతూ ఉన్నాయి. అంటే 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 ఐదు ఏడు పన్నెండేళ్ల బిడ్డరా, పన్నెండేళ్ల బిడ్డ ప్రభుత్వాలు కాబట్టేనా ఓ పెళ్లిడికి వచ్చిన బిడ్డను కనుకనే కళ్ళ చూసింది పాపకారి నీలవతి. దీనికి పెళ్లి అయ్యాలి, అత్తగారిని సాగదోలాలి. అత్తగారిని సాగదోలాలంటే అటుకినే అవుతుందా? కట్నం ఇయ్యాలి. ఎవరు ఇయ్యాలి కట్నం? ఎవరు సంపాదించిర్రు?
నీ మిండేడిస్తాడు.
వాడుకవు నా మీద లెక్కన్నారు, మీ లెక్కన్నారా గుంజిగా నా ఎమ్మడి పట్ట ఇయ్యాలి నిన్న ఇయ్యాలా?
ఎవరు ఇస్తారనంటే గింత ఆస్తున్న తలకెళ్ళి ఇంత ఇచ్చేయాలి. ఎవరి కోసం?
అంతేనా
అవి కాదా?
అయ్యా? అప్రేటి
ఏందే
అప్రేటి
ప్రేమతో వాడు బొచ్చాడు ప్రేమ ఉన్నది నా మీద దీనికి.
అబ్బాయా,
ఏం ఏం లేదా ఏం ఇది వరకు కూర
నీకేమైనా సిగ్గున్నదా అంట అన్న?
నీకేమైనా బాధ ఉన్నదా?
నీకేమైనా బాధ ఉన్నదా?
నీకేమైనా రంది ఉన్నదా?
నీకేమైనా రంది ఉన్నదా?
నాకు ఎంత బాధ ఉన్నది?
నాకెంత బాధ ఉన్నది,
నేను ఎంత
నాకు ఎంత
నేను ఎంత ఒత్తుకుంటాను.
ఒత్తుకుంటాను?
నువ్వు ఎంత ఒత్తుకుంటే అంత మంచిదే పో.
లాస్ట్ మార్కులు పెట్టిస్తాను.
ఒత్తుకో, నువ్వు ఎంత ఒత్తుకో.
అట్లా కాదు కదా, నేను గా ఊళ్ళో పోతున్నా, పని అంతా తీర్చుకొని ఊళ్ళోకి పోతే అమ్మలక్కలు, చెమ్మ చెక్కలు, రాజక్క, రాళ్ళ చెక్క, ఈరక్క, ఇప్ప చెక్క, గట్టక్క, గంజికుండ, పోసక్క, పొయ్యిలకుండ
ఇవన్నీ పేర్లేనా?
పేర్లే కొడుకు. అయితే ఈ చింతల కింద బుల్లి పాపట్లు పెడతారు కాదు, బుల్లి పాపట్లు నీకేమెరక?
ఉల్లిపాయ అంటే
నేను పోయేదాకా బిసి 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 అంటారు. నీ బోర్దర క్విక్ బంద్.
అదే ఎందుకు భయపడతారా నీకు?
భయపడతారంటే ఇక వాళ్ళ ముచ్చట వాళ్ళే, అది ఏ ముచ్చట మన ముచ్చట నడుస్తుంది అక్కడ.
నువ్వు మనం వచ్చిన బయటకనే పూర్తిగా బంద్ పెడతారా?
ఆ ఇక నేను పోయారు బంద్ పెడతారని చెప్పి నేనేం చేసినా ఓ అవను కట్టుకుని, ఇక
ఎందుకే మరి ఏమన్నా
కట్టుకున్నా మెడకా?
కట్టుకు మెడ కట్టుకుడు కాదు, నా వైపు తిప్పుకున్నా.
ఏదో మంచిగా చేసుకున్నావు.
నా వైపు తిప్పుకొని ఏం చేసిందంటే, అవ్వ అవ్వ ఇవి నేను వచ్చేదాకా నువ్వు బీచ్ బీచ్ అంటారు, నేను వచ్చినాక బంద్ పెడతారు ఏంటిదండి అంటే, ఓ పిల్ల ఏందనుకుంటున్నావు, ఇగో మీ ముచ్చట నడుస్తుంది కాదు అన్నది.
అవును, నా ఇంట్లో పిలుచుకున్నావు మంచిగా అప్పాలు గిప్పాలు పారం పెట్టి కానీ నువ్వు చేస్తావా?
అన్నీ అయినాయి,
నువ్వు మనిషిని దగ్గర అట్టగానే దగ్గర తీసుకుంటున్నావు మనిషినా?
రోలంతా ఇచ్చి రోపరుచుకున్నా కానీ ఏమున్నది.
అయితే ఏమని చెప్పింది?
ఇక ఆమె ఆమె నా కట్టుకున్నానా, ఆమె చెప్తాంది మొత్తం ఏమని చెప్తాంది ఎరికేనా, ఇగో గా బిడ్డ అంజవ్వకు అవ్వంటే చచ్చిపోయింది, అయ్యంటే చచ్చిపోయిండు, అన్నగాళ్ళు మగబాయి వాళ్ళు వాళ్ళకేం తెలియకున్నా గా వదిన అనేది ఉన్నది నీలవతి దేవి, దానికి ఎట్లా బుద్ధి లేదు, దానికి ఎట్లా జ్ఞానం లేదు, ఆ లంజకెట్లా సిగ్గు లేదు.
అయ్యా అంటే చచ్చిపోయిండు. గా అన్నయ్యలు మగబాయి వాళ్ళు వాళ్ళకి ఏం తెలియకుండా గా వదిన అనేది ఉన్నది నీలవతి దేవి, దానికి ఎట్ల బుద్ధి లేదు, దానికి ఎట్ల జ్ఞానం లేదు, ఆ లంచకి ఎట్లా సిగ్గు లేదు.
లంజ్ అంటారా?
మేము ఇంకా బయటకు అంటున్నాం కానీ వాళ్ళు ఇంకా లోపల లోపల ఎన్ని అనుకుంటారు.
ఎన్ని అనుకుంటారు? సార్ సార్ అనుకుంటారు, ఎంతో మంది ఉంటారు.
ఎంతో మంది ఉన్నారు.
సరే ఏమంటారు?
పెళ్లి చేసి అత్తగారిని తాగలొద్దా అంటారు.
చేద్దాం.
చేయద్దా? ఈడొచ్చిన బిడ్డని ఇంటి ఉంటుందా?
చేసుడేనే.
ఇక ఆ బిడ్డ పెళ్లి చేస్తే మళ్ళీ ఇంకా మీ ఆరుగురు తమ్ములు ఉన్నారు.
చేద్దాం.
ఇగో కాంత పెళ్లి కుండంగా కాముడు కళ్యాణం ఆడద్దు.
ఆడద్దు. చెల్లె పెళ్లి మొదలు చేసినాక నా తమ్ముడు చేద్దాం. చేద్దాం.
నేను అదే అంటున్నా, పెళ్లి చెయ్యాలి, ఘనంగా చెయ్యాలి పెళ్లి.
చేస్తే అరే పెళ్లి చేయాలంటే వట్టి నోటి మాట అనే నోటి మాటలతోటి కాదు, నా చెల్లెకు మాత్రం అనగా ఈ రాజ్యం లోపల అటువంటి కానీ ఎవరు ఈ ఊళ్ళో ఎవరు చేయనటువంటి పెళ్లి ఘనంగా చేస్తా.
చెయ్యాలి. నేను కూడా గట్టి అనుకుంటాను.
చేస్తా.
నాలుగు ఊళ్ళకు పేరు వెళ్ళాలి. అవ్వ లేకున్నా అయ్య లేకున్నా పెద్దోడు అప్పిరెడ్డి చేత పట్టిండు పెళ్లి చేసిండని ఘనంగా వెళ్ళాలి పేరు.
చేరాలి. ఒక్కదే నీది కూడా వెళ్ళాలి. ఇద్దరు
నీతో పాటుగా నా తెలుస్తుంది.
ఇద్దరు తెలుస్తుంది తెలుస్తుంది కానీ
చేద్దాం.
ఇద్దాం, కట్నం కూడా ఇచ్చే మంచిగానే.
ఏ పాటిద్దాం?
కట్నం అంటావా? ఇద్దాం. ఏ లక్షలు
సిమిడి కట్టాల్.
ఇప్పుడు ఎక్కడ
ఇప్పుడు కట్టు కూడా ఇస్తారా?
ఏ లక్షలు ఇచ్చి పెళ్లి చేద్దామా?
అంతేనా? చేద్దాం. దానికి ఒకే ఏడు లక్షలు కాదు, అవసరం పది లక్షలు ఇద్దాం.
నువ్వేమంటావు? నువ్వేమంటావు అనుకున్నా, నువ్వేమో అన్నావు. పది లక్షలు ఇస్తావా? ఇద్దాం పట్టు, ఏం చేస్తావు? మీ అమ్మ సంపాదించిందనే మీ అయ్య సంపాదించింది. నేనేమన్నా పొద్దులు మా పోలు పోయి సంపాదించింది ఉన్నదా?
పొద్దుల మాకే మా పేవలో పోతావే.
కూలికాయకి
మామా ఏడు లక్షలు ఏడు లక్షలు అని నువ్వు అంటున్నావు. ఇది మర్రేసి మర్రేసి మాట్లాడుతాను, దీని మనసులో ఏమన్నది దొరుకుతలేదే.
అంత దొరుకు.
ఎన్నడు వానని బాపత్యం దగ్గర దగ్గరికి వచ్చి ముచ్చట పెడతా అంది, దగ్గర దగ్గరికి వచ్చి చేస్తా, దీని మనసులో ఏమన్నా దొరకబట్టాలి. నీలావతి
ఏందో అంటున్నా.
అవసరం అనే ఏడు లక్షలు నువ్వు ఏడంటే నేను పది అంటే పది అంటే పది కూడా నువ్వు తలకాయపోబడుతుంది. ఆడిబిడ్డకు అక్కడ అది ఇక్కడ ఉండేదా అని, ఆడిదంటే అక్కడిదేనే. ఆడిబిడ్డ గన్ని రూపాయలు ఇచ్చి అంత పెళ్లి చేసి ఘనంగా చేస్తే ఎంత ఖర్చు కావాలి? ఏడు లక్షలు ఇస్తే ఇంకేడు లక్షల ఖర్చు ఇంటి ముందర అవుతుంది. అవసరం అవన్నీ? ఏదో ఇంత అంత పెంట మీద పందిరేసి పెళ్లి చేసి వెళ్ళగొట్టేకాయ.
ఓ నాయనే, ఓ నా బంగారమే, నా ఎండి కొండలో, నా బయట కొండలో, నా చక్కెర ముక్కల దొంగ.
నేను ఎప్పుడు చక్కెర వచ్చిందా?
కానీ నా నోట నానింది, నీ నోటికి వెళ్ళిందయ్యా.
నీ మనసులో ఉన్నది ఇదే అంతేనా?
అబ్బా, నేను అంటే నువ్వేమనుకుంటావు అని.
కానీ నువ్వేమంటావు అని నేను అట్లా ఏడు లక్షలని అన్నా. కానీ ఇక నీ మనసు మాట బయటపడ్డది కాబట్టి దానికి అట్లా కాదు, ఎక్కడేమి లేనోడికి ఇచ్చి పెళ్లి చేయాలి, కూరాకులు ఏరుకొని తినడానికి ఇచ్చి పెళ్లి చేయాలి, పెంట గడ్డ మీద పెళ్లి చేసి అటు నుంచి అటే అత్తగారింటి దాగదోలాలి.
రామ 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 నీ మనసు లోపల గింత పెంట పెట్టుకున్నావా లంచం ఉండ దండ రెక్కలాకి దొరబెట్టింది రామ రామ. గట్టి కొట్టినాడు రామ రామ రామ.
అందరూ అలా పెట్టుకుంటారు.
మళ్ళా ఉరుకుతుంది,
అద్రా అద్రా దొడ్డి బంద్ అవుతారు బాడుకో.
ఉరుకుతుంది కానీ దొడ్డి బంద్ అయితే ఇంకా నయమేనా, లాటి పొక్క నిండకుంటుంటది.
ఎలా దొరబెట్టారు బాడుకో.
ఉరుకుతుంది, అవతల పడుతుంది మరి కొట్టగాలంటే.
అది బర్రెని తీసుకొచ్చి గుడ్డ దావకన్నా బొంగుల దొరబెట్టారు దొరబెట్టారు.
ఓరి అది నీలమని అందరూ అలానే దొరక కొడతారు కదరా.
ఏంది ఏం చేస్తావు? పెంట మీద పెంట కూరాకులు ఏరుకుంటు
ఇక అద్దు, నేను బతుకులద్దులే. నేను గిలాసుడు పాలల్లో కిలో చక్కెర వేసుకొని తాగేసత్తా. ఏని బతక, ఏని బతక, అసలే బతక.
చక్కెర చేస్తారా?
నేను చెంచాల నీళ్ళు పోసుకొని దురికి చచ్చిపోతా. నేను అట్టే కాదు, ఉల్లేఖతో ఉరిపెట్టుకునే సత్తా.
తొందర పడితే మెడముత్తం
ఉల్లాకుతో పెట్టుకుంటావు, ఉల్లాకుతో ఉల్లాకుతో పెట్టుకుంటావు ఉరివాడు దాదే కూడా గది కాదు.
మీ అందరి పేరు రాసే సత్తా.
ఏడుగురి తోడబుట్టింది ఒక్క చెల్లె, ఒక్క చెల్లెకు మాత్రం ఘనంగా పెళ్లి చేస్తా. నీ మనసులో ఇష్టపుట్టి ఉంటుందని నాకు ఎరికేనే. నాకు గాయత తెలియదా పెళ్ళం గురించి మొగరి మొగరి గురించి పెళ్ళానికి
చేసుకో, నీ ఇష్టం అటు చేసుకో. ఏం చేయాలి? దెబ్బలైతే పడ్డాయి కాదు. నేను కొడుకులకు నోచుకున్నా, బిడ్డలకు నోచుకున్నా, ఎవరో సంపాదించి పెట్టాలి, ఎవరో సంపాదించాలి చెప్పవా?
నాకు తెలిసినావా? పట్టుకురా.
మరి ఆనాడు కనుక నేను చూసినావా నీలావతి ఏమనుకున్నది? అరే నా ఆడిబిడ్డకు మాత్రం ఘనంగా పెళ్లి చేస్తా అని చెప్పి నా భర్త అంటున్నాడు. నా భర్త కనుక నేను ఘనంగా పెళ్లి చేసేది ఉంటే అగో రాజ్యంలో ఇంతో కొంత ఇచ్చి నా ఆడబిడ్డకు పెళ్లి చేస్తాడు కావచ్చు. నా భర్త మనసు మారవాలి ఫస్ట్. నా భర్త మనసు మార్చేంత నా మాట అని చెప్పి పాపకారి నీలావతి కనుకనేమి మందులో వాడకెళ్ళిపోయి మరుగు మందుకు తీసుకొని వచ్చింది నామా. మరుగు మందు పట్టుకొని వచ్చి ఆ భర్త కనుకనేమి పండుకున్న అల్లా పాపకారి ఆడది నీలావతి మరుగు మందు పెడతా ఉన్నదమ్మా. అయ్యా పండుకున్న భర్త వేడికొచ్చే పండుకున్న భర్త వేడికొచ్చింది, మాడకు మందు పెట్టింది, అరికాళ్ళకు మందు పెట్టింది. పెట్టేది పెట్టంగా అగో నీలావతి ఏమంటాంది, ఆడబిడ్డ మీద మనసు పోవాలి, ఆడబిడ్డ మీద ప్రేమ పోవాలి, నా మీద మనసు కలగాలి, నేను ఎట్లా చెప్తే నా భర్త గట్ల అయినాలే. అయ్యా మరుగు మందు వత్తి కాని దేవా ఇయ్యా మాడాకు మందు రాసినాదా. పెట్టేది పెట్టగా రాజు కనుక రోవ రోవన మందు విడిపోతాంది. చెల్లె మీద మనసు పోతాంది, భర్త భార్య మీద మనసు కలుగుతున్నదమ్మా. పండుకున్న భర్తకు మరుగు మందు పెట్టింది కానీ నీలవాది.
మేలుక మేలుకత్తాన్ని మేలుక పడేటప్పుడు అప్పిరెడ్డి అంటాడు, నీలు నీలు
ఆగో ఇన్ని రోజుల బయట నీలి నీలే అంటాడు. నీళ్ళు అంటే అంటే ఇక నా రొట్టె ఇరిగి పీతిలు కాదురా నేతిలో పడ్డది.
ఇక పీతిలో పడ్డది. ఎల్లైతే అడ్డుకొని.
నాదా లేవయ్యా.
లేసుడు కాదు, నేను కప్పుకున్న పూల సెద్దరి తీసే వరకు ఇండ్రోల ఇండ్రోల బట్టి అంటే దిక్కువాళ్ళు మా అవ్వ ముఖం మా అయ్య ముఖం ఆ చిత్రపటాలలో చూసినా కానీ ఇప్పటి నుంచి నీ ముఖమే చూడండి.
అబ్బ నీ వాంచనే మా అందులో మా అందులో వాడుకావు మంచిదే ఇచ్చిండు మరుగు మందు మంచిగా పనిచేసి.
లే లేచింద లేచిందంటే నీదే సుత్తి కాంచి
అంత పాడుకాను.
ఓ ఏంటిదా చూసేది?
నీ ముఖం చూస్తాను
సరే లేవయ్యా, ఇన్నే ఉన్న ఎదురుగానే మంచం పక్క పోయిట్టే ఎడమ పక్కకున్నానయ్యా.
ఉన్నావా? ఎడమ పక్కకు ఉన్నావా కుడి పక్కకు? అంతేనా? ముఖం మీద పూల చెద్దరు తీస్తానా?
తీయవయ్యా.
ఇన్నే ఉండు నా ముఖాన్ని చూడు,
సరేనయ్యా. నాదా ప్రాణేశ,
ఎంత అందంగా నవ్వుతున్నావే.
కానీ గట్ల కాదయ్యా. ఇవాళ కనుక నేను ఇగో మీ చెల్లెకు పెళ్లి చేద్దామని,
నీళ్ళు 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 నీళ్ళు
నీకు మీ చెల్లెకు పెళ్లి చేయాలని నీకు అన్నది, నాకు కూడా బాధ ఉన్నది అయ్యా. అందుకోరకే నేను బ్రాహ్మణుల వాడకు పోయినా.
పెళ్ళి గిల్లి పక్కకు పెట్టు నీళ్ళు, నిన్ను చూస్తా అంటే అందంగా కనిపిస్తాను, అందంగా కనిపిస్తాను నాకు.
అయితే
ఈ ముసల్దానానికి గదేంద్ర అది పొద్దు పొద్దుకే అన్నారా మీరు?
అయితే
పొద్దు పడితే ఉన్నారా?
పోరగాళ్ళ పుట్టపై ఇంకా దగ్గర
అయ్యా మరి
పోరగాళ్ళు పుట్టేదాకా మేము ముసలోళ్ళం కాదు, పడుసోళ్ళమే.
అయితే మీ చెల్లెకు పెళ్లి చేస్తా అంటున్నావు కానీ
నీలపూరి గాజుల ఓ నీలవేని నిలుసుంటే కిందువేని,
నడుస్తూ ఉంటే
నీలపురి గాజుల ఓ నీలవేని నిలుసుంటే కిందువేని,
నడుస్తూ ఉంటే నిలవలేని వాడమని.
పెళ్ళి పెళ్ళి చేయమంటారా?
నీలు నీలు
ఆనాడు కనుక నేను నీలవ నీలవతి అన్నది, అయ్యా మీ చెల్లె పెళ్లి చేద్దామని నువ్వు అంటున్నావు కానీ నీకన్నా మొదలే బ్రాహ్మణుల వాడకు వేనా,
నువ్వేనా ఐదారకే
బ్రాహ్మణుల వాడకు పోయి బ్రాహ్మణుని అడిగినా, బ్రాహ్మణే మా ఆడబిడ్డ పెళ్లి చేయాలయ్యా, మరి మంచి మూత్రం ఉన్నదా లేదా చూడు అన్న.
ఏ ముహూర్తం
మూత్రం ఎవరు ఎవరి మూత్రం?
కదా ముహూర్తం ముహూర్తం మంచి చూడవయ్యా అంటే బ్రాహ్మణ ఏమన్నా తెలుసా, అవ్వా నీలవతి నీ ఆడబిడ్డ కనుక నేను పెళ్లి చేసేది ఉంటే ధనవంతులకు ఇచ్చి పెళ్లి చేసేది ఉంటే వాళ్ళు దరిద్రులు అవుతారట.
ఏమన్నాడు?
అదే లేనోడికి ఇచ్చి పెళ్లి చేసినాం అనుకో వాళ్ళు ఉన్న శ్రీమంతులు అవుతారటనయ్యా.
పంచాంగంలో అట్లా వచ్చింది అట్లా మా చెల్లె రాత గట్లుండదు అట్లా.
అట్లా వచ్చిన బ్రాహ్మణ ఏమన్నా ఆ బ్రాహ్మణ ఏమన్నాడంటే ఉసుకతోటి పోలు పోయాలన్నట.
ఉసుకతోటి
ఉసుకతోటి ఇంట్లోనే అరుగు మీద, బియ్యం పోలు కాదు, అరుగు అరు
బియ్యం పోలు కాదు. అరే నా చెల్లె కూడా నువ్వు ముత్యాల పోలు పోద్దాం అనుకున్నానే.
అబ్బో అద్దట వాళ్ళు దరిద్రులు అయితే ఇగో ఉసుకతోటి పోలు పోయాలన్నట.
అద్దంటే అద్దు, నువ్వు అద్దంటే అద్దు.
ఉసుకతోటి పోలు పోసి తలుపుల దగ్గర పెట్టి ఇంట్లోనే ఎవరు నరమానవ తెలియద్దట.
ఇంట్లోనే
ఇక ఇంటి కూడా తలగొట్టి తాంబాలం కొట్టి పెళ్లి చేయాలన్నట్టయ్యా.
ఓ దొంగెల్లమ్మ కొలుపు కొలిసినట్టు.
ఆ గట్ల గట్ల ఇగో అట్లా దరిద్రులు తీసుకొచ్చి పెళ్లి చేయాలన్నట.
మరి అట్టదరిద్రుడు అంతటి బికారిగాడు ఎక్కడ దొరకానే?
చూసినా పొలగాన్ని పొలగాన్ని చూసినా పొలగాన్ని చూసినా నువ్వు బాధపడద్దానే చూసినా.
నువ్వు చెప్పినట్టు వింటానే. నేను ఇక్కడ చూసి నేను బాధపడ, నువ్వు ఉన్నా సరే నేను బాధపడా.
ఇగో పొలగాడు పొల కాదు, ఇగో ఇక్కడ కాదు అక్కడ కాదు, మీ మేనమామ కొడుకు అనుపాల ధనపాల నగరం వేలే ఆకుల కృష్ణయ్య. మరి కృష్ణయ్య భార్య కిష్టవ్వ, కిష్టవ్వ గర్భంలో పుట్టిన ఒకనొక కొడుకు గంగిరెడ్డి, మీ బావ గంగిరెడ్డి, మీ మేనమామ కొడుకు.
మా బావ గంగిరెడ్డి వాళ్ళకి ఏం లేదు.
వాళ్ళకేమి లేదు,
మా అత్తకు మా మామ కళ్ళు పోయినాయి.
వాళ్ళ పోళ్ళనే మనం చేసుకోవాలి. కానీ మనం ఇట్లకెళ్ళి అటు ఇయ్యాలయ్యా.
ఇద్దాం పాటు నువ్వు ఎట్లా చెప్తావు?
ఇప్పుడు ఇయ్యాల రేపు ఎట్లాగో చేసుకుంటారు అంతేనా కాదవ్వా?
నువ్వు నన్ను బుదరకించిన నువ్వు ఎట్లా చెప్తావు?
ఇయ్యాల రేపు చేసుకుంటారా? అట్టిచ్చే పూల పూల ఇచ్చే పళ్ళు.
నువ్వు ఎట్లా చెప్తే కట్టి నన్ను బుదరకించిన అవసరం లేదు.
ఇగో ఇదే క్షణాన అప్పు నేను చెడు కూర అనుపాల అనుపాల నగరం పోయి మీ అత్త మీ మామ కన్ను లేవు, వాళ్ళ కన్ను లేవు, లేదా లేవత్తలేవు, పోయి మీ మీ బావని తీసుకొచ్చేది ఉంటే మెల్లగా ఇంట్లో తలపెట్టి లగ్గం చేద్దామయ్యా.
నువ్వు మంచిగా కోరుతావా చెడు కోరవు?
వాళ్ళు దరిద్రులు, వాళ్ళు
మా చెల్లె గట్ల రాదా?
పంచాంగం వచ్చి మనం చేస్తాం అయితే అంతే.
ఏ మనమేం చేద్దానికి
అంటే ఆమె రాత మంచిది, ఆడికి పోతే ధనవంతులు అవుతారు వాళ్ళు.
గట్ల ధనవంతులు అవుతారు.
అట్లా అంటున్నావా? సరే పోయి తీసుకురా అన్నా.
తీసుకురాపో.
ఆగో అటువంటి అనపాల తనపాల నగరం వెళ్ళిపోయి మా బావ గంగిరెడ్డిని తీసుకొని వస్తానా అని భార్య చేతి లోపల కీలు బొమ్మ ఇండు.
నో
భార్య ఎట్లా చెప్తే కట్టినా ఇంటంటే ఓ మాయమ్మ. ఆగో వెళ్ళిపోయి బావ తీసుకొస్తా తయారైండు, బయలుదేరిండు అప్పిరెడ్డినైనా. తాను కూడా పోతా ఉన్నాడమ్మా దైవామా ఓ రామా.
రాజుకున్నాడమ్మో దైవామా ఓ రామా. అయ్యా గారాజు అప్పిరెడ్డినమ్మా దైవామా ఓ రామా. గుర్రం వేసుకున్నాడు చెకబెక చెకబెక గుర్రం కనుకనేమి రాను రాను కనుక నపాల తనపాల నగురమైన తట్టగడపటున్నది కమ్మల గుడిసే. ఆ కమ్మల గుడిసె లోపల తల్లిదండ్రి కళ్ళు లేని తల్లిదండ్రిని ఆగు కూలినాలు ఏది సాదుకుంటాడు బావ గంగిరెడ్డి. కమ్మల గుడిసె వేడికచ్చనమ్మో దైవామా ఓ రామా. పేరు పెట్టి భావనల్ల విలిసే దైవామా ఓ రామా. బావా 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 గంగిరెడ్డి.
మాకు చుట్టాలు లేరు, బాంధవులు లేరు. బాబాని వరుస పెట్టి పిలుస్తాడు, ఎవరు కావచ్చు అని ఆ గంగిరెడ్డి వద్ద ధనాధార గుడిసె ముందుకు వచ్చాను. గుడిసె ముందుకు వచ్చిన గంగిరెడ్డి ఆయన కన్ను చూసి అయ్యా ఊరి ఎక్కాడున్నారయ్యా, ఊరి ఎక్కాడున్నారయ్యా, పల్లె ఎక్కాడున్నారా, ఊరి ఎక్కాడున్నారయ్యా, ఎందుకంటావా తీరావా, ఎందుకంటావా తీరావా, ముందు నాకు చెప్పావా, ఎందుకంటావా తీరావా.
నేను తిరుమలగిరి తిరుమల కోట సత్య శ్యామలగిరి జగన్నాథపురం ఏలేటి ఆగో నేను కనుక నేను అప్పిరెడ్డిని, నా తల్లి మాత్రం అనగా సత్యవ్వ, నా తండ్రి వెంకటరెడ్డి మా కాలం చేసిండ్రయ్యా.
ఎవరయ్యా
నేను అప్పిరెడ్డినయ్యా.
బావా? మరి ఎన్నరాని వారివి మా గుడిసెకాడికి వచ్చినావు, మరి పిలిచే ఎందుకు కొరకు వచ్చినావు బావా?
ఒక్కగానొక్క చెల్లె అడుగులు తోడ మా చెల్లె మాత్రం అనగా అయ్యావా పెళ్లికి ఎదిగింది. మరి ఎంత దూరం పోయినా కానీ మన రక్తం మనకని చెప్పి నిన్ను తీసుకుపోయి మాత్రం నా చెల్లె కళ్యాణం చేద్దామని నిన్ను అడుగుడానికి వచ్చిన బావా.
ఏయ్ బావా, మరి మీరెట్లా ఉన్నారు, మేమెట్లా ఉన్నాం? మాకు రేపుంటే మాపు లేదు, మాపుంటే రేపు లేదు. మీ చెల్లె నాకు ఇచ్చి పెళ్లి చేస్తే అయ్యమని దాదుకునే నాకు ఇబ్బంది అవుతాను. మీ చెల్లెని ఇటు దాదుకోండి అయ్యా, మీ అద్దాల మారు, మాది ఆకుర గుడిసే. బావా అద్దాల మానుకయ్యా ఆకూర గుడిసెకయ్యా, అద్దాల మారుకయ్యా ఆకూర గుడిసెకయ్యా, అయ్యా నీకు మాకు పొందన కాదయ్యా, ఓ బాబా గారు, మీ చెల్లె నాకు ఇచ్చి పెళ్లి చేస్తే నీళ్ళ చేప నుంచి గడ్డ చేసినట్టు అవుతుంది అయ్యా.
అని అని గంగిరెడ్డి అంటాడు. మరి లప్పిరెడ్డి వస్తాడా రాడా చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.